హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనినా అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిలో మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనిప్పుడు సేకర్తగా చందమూరి నరసింహారెడ్డి అందజేసినటువంటి అంశం బహుభాషా చక్రవర్తి పుట్టపర్తి నారాయణాచార్యులు అనేటువంటి అంశాన్ని ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో ఇప్పుడు వినిపిస్తాను, వినండి. బహుభాషా చక్రవర్తి పుట్టపర్తి నారాయణాచార్యులు. ఇక వినండి. తాను రచించిన కావ్యాన్నే తానే పాఠ్యపుస్తకంగా చదివి పరీక్ష రాసిన అరుదైన కవి సరస్వతీపుత్ర పద్మశ్రీ డాక్టర్ పుట్టపర్తి నారాయణాచార్యులు. 14 భాషల్లో పాండిత్య శోభతో ఒక్క గొంతుకై అబ్బురపరచిన బహుభాషా చక్రవర్తి ఆయన. తెలుగు ప్రబంధాలలోని ప్రబంధ నాయకులకు సాహిత్య చరిత్రలో సముచిత సమయోచిత స్థానం పదిలపరిచిన సాహిత్య విమర్శకుడు ఆయన. ప్రాచీన సాహిత్యంతో పాటు ఆధునిక సాహిత్యం సమదృష్టితో అధ్యయనం చేసిన సాహిత్య జీవి పుట్టపర్తి నారాయణాచార్యులు. పద్యం గద్యం ఇరుకారుల సేద్యంగా శతాధిక గ్రంథాలు రచించిన శక్తత గల రచయిత ఆయన. గొప్ప వక్త, సమర్థుడైన విమర్శకుడు, శక్తత గల అనువాదకుడు, ఛాందసభావాలు గిట్టనివాడు, సంప్రదాయం మరువనివాడు, ఆధునికాన్ని అభిమానించేవాడు. పుట్టపర్తి నారాయణాచార్యులు 1914 మార్చి 28న అనంతపురం జిల్లా అనంతపురం మండలంలోని చియ్యేడు గ్రామంలో జన్మించారు. అతని తండ్రి శ్రీనివాసాచార్యులు, తల్లి లక్ష్మీదేవి గొప్ప సంస్కృత ఆంధ్ర పండితులు. అసలు వారి ఇంటి పేరు తిరుమల వారు. శ్రీకృష్ణదేవరాయల రాజగురువు తిరుమల తాతాచార్యుల వంశం వీరిది. తాతాచార్యులు గొప్ప శాస్త్ర పండితుడు. అతని గురించి కొందరు అల్పబుద్ధుల వల్ల హాస్య కథలు పుట్టాయి. ఆ తరువాత వారి వంశీయులు చిత్రావతి తీరంలో పుట్టపర్తిలో ఉండడం వల్ల ఇంటి పేరు పుట్టపర్తి అయ్యింది.
తండ్రి ఉపాధ్యాయుడు, తల్లి గృహిణి. వాళ్ళది విద్వద్వంశం. ఆచార్యులు గారు పుట్టిన కొన్ని రోజులకే వీరి తల్లి మరణించింది. తండ్రికి ఉద్యోగ ఒత్తిడి, పైగా భార్య మరణించిన దుఃఖంలో ఉన్నారు. అటువంటి స్థితిలో ఆచార్యులు గారే దేనికి పనికిరాని పరిస్థితిలో ఉండగా ఆ కుటుంబ సన్నిహితుడొకడు ఆచార్యులు గారిని తన వెంట పెనుగొండకు తీసుకుని వెళ్ళి పిట్ దొరసానికి పరిచయం చేశాడు. ఆమె పెనుగొండ సబ్ కలెక్టర్ గారి భార్య. ఆమె గొప్ప ఆంగ్ల విద్వాంసురాలు. ఆమె నారాయణాచార్యులు గారిని ఆంగ్ల భాషలో గొప్ప ప్రవీణునిగా చేసింది. రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఈయనకు స్వయానా మేనమామ. శ్రీ పుట్టపర్తి నారాయణాచార్యులు గారు బాల్యంలోనే భారత భాగవతాది గ్రంథాలను అభ్యసించడంతో పాటుగా సంగీత నాట్య శాస్త్రాల్లో కూడా శిక్షణ తీసుకున్నారు. అలా ఆయన సంగీత సాహిత్య నాట్య శాస్త్రాలతో సమలంకృతులయ్యారు. సుప్రసిద్ధ నర్తకి రంజకం మహాలక్ష్మ గారి వద్ద వీరు సంగీత నృత్యాలను అభ్యసించారు. ఇవే కాకుండా నాటకాల్లో స్త్రీ పాత్రలను ధరించారు. రంగస్థలంపై నాట్య ప్రదర్శనలు ఇచ్చారు. ఎన్నో ప్రదేశాలను తిరిగారు. చివరకు కడపలో స్థిరపడ్డారు. అక్కడే చాలా కాలం ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి తన ఇంటిని సాహితీ మాగాణంగా మార్చుకున్నారు. నారాయణాచార్యులు చిన్న వయసులోనే భారతం, భాగవతం ఇత్యాది పురాణాలతో పాటు సంగీతం కూడా నేర్చుకున్నారు. ఇతను తిరుపతి సంస్కృత కళాశాలలో సంస్కృతం కూడా నేర్చుకున్నారు. కపిలస్థానం కృష్ణమాచార్యులు, డిటి తాతాచార్యులు లాంటి గొప్ప సంస్కృత పండితుల వద్ద వ్యాకరణం, ఛందస్సు తదితరాలు నేర్చుకున్నారు. పెనుగొండలో రంజకం మహాలక్ష్మమ్మ దగ్గర భరతనాట్యం నేర్చుకున్నారు. సంగీతం, సాహిత్యం, నాట్యం ఇతనిలో త్రివేణి సంగమంలా మిళితమయ్యాయి. చిన్నప్పుడు నాటకాల్లో ఆడవేషాలు వేయడమే గాక సన్నివేశాల మధ్య తెరలేచే లోపు నాట్యం కూడా చేసేవారు. పెనుగొండలో పిట్ దొరసాని వద్ద ఆంగ్ల సాహిత్యం నేర్చుకున్నారని ఇందాకనే చెప్పాం కదా. ప్రొద్దుటూరు వీరి అత్తగారి ఊరు. మొదట అతను పనిచేసింది అనంతపురంలో. అప్పటికింకా స్వాతంత్రం రాలేదు. ఆ కళాశాల ప్రిన్సిపాల్ మేనన్కి సమయం దొరికితే చాలు ఆంగ్లేయుల్ని తనివి తీరా పొగడడం, గాంధీ వంటి వారిని తిట్టడం పరిపాటిగా ఉండేది. అది సహించలేని పుట్టపర్తి నారాయణాచార్యులు అతనితో వాగ్యుద్ధానికి సిద్ధపడటమే గాక ఆ ఉద్యోగానికి రాజీనామా చేసి కొన్నాళ్ళు తిరువాన్కూరులోను, కొన్నాళ్ళు ఢిల్లీలోను, ప్రొద్దుటూరులోనూ పనిచేసి చివరకు కడపలో స్థిరపడ్డారు. కడపలో శ్రీరామకృష్ణ ఉన్నత పాఠశాలలో అతను ఉపాధ్యాయుడిగా పనిచేశారు. సాహితీ సృష్టి అంతా కడపలోనే జరిగింది. ఈయన బహుభాషావేత్త, అనేక భాషల్లో పండితులు. తుళు, ఫ్రెంచి, పర్షియన్ లాంటి 14 భాషలు నేర్చుకున్నారు. ఇతనికి పాళీ భాష, బౌద్ధ జైన సాహిత్యాలు ఆ భాషలో ఉన్నాయి కాబట్టి దానిలో మంచి ప్రావీణ్యం ఉండేది పుట్టపర్తి వారికి. వీరి కుమార్తె పుట్టపర్తి నాగపద్మిని ఇచ్చిన సమాచారం ప్రకారం పుట్టపర్తి నారాయణాచార్యులు చేసిన అనువాదాలు అవధీ భాష నుండి తులసీదాస్ రామాయణం, బ్రజ్ భాష నుండి సూరదాస్, రస్ఖాన్ మొదలైన వారి రచనలు, పాత అవధి, బ్రజ్ భోజ్పురి భాషల మిశ్రమం నుండి కబీర్ దోహాల హిందీ. పుట్టపర్తి వీరు అనేక ప్రసిద్ధ తమిళ, కన్నడ, మలయాళ, మరాఠీ కావ్యాలను తెలుగులోకి అనువదించారు పుట్టపర్తి నారాయణాచార్యులు వారు. హృషికేశ్లో ఇతని పాండిత్యాన్ని పరీక్షించిన శివానంద సరస్వతి ఇతనికి సరస్వతీ పుత్ర అనే బిరుదునిచ్చారు. ఇతనికి లెక్కలేనన్ని సత్కారాలు జరిగినా, ఎన్ని బిరుదులు వచ్చినా ఈ ఒక్క బిరుదునే గొప్ప గౌరవంగా భావించి అతను ఉంచుకున్నారు. తండ్రి ఉపాధ్యాయుడు, తల్లి గృహిణి, వాళ్ళది విద్వత్ వంశమని ఇందాకనే అనుకున్నట్లు ఆచార్యులు గారు పుట్టిన కొన్ని రోజులకే తల్లి మరణించింది. తండ్రికి ఉద్యోగ ఒత్తిడి, పైగా భార్య మరణించిన దుఃఖంలో ఉన్నారు. అటువంటి స్థితిలో ఆచార్యులు గారు దేనికి పనికిరాని పరిస్థితిలో ఉండగా ఆ కుటుంబ సన్నిహితుడొకడు ఆచార్యులు గారిని తన వెంట పెనుగొండకు తీసుకుని వెళ్ళి పిట్టి దొరసానికి పరిచయం చేశాడని ఇందాకనే చెప్పాం కదా. అట్లా మరి ఆంగ్ల భాషలో గొప్ప ప్రవీణునిగా చేసినటువంటి పిట్టి దొరసాని రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు ఈయనకి స్వయానా మేనమామ అని చెప్పాం కదా. అలాగనే మరి ఇక వీరు రంగస్థలంపై స్త్రీ పాత్రలను ధరించడం, అలానే ఉపాధ్యాయ వృత్తిలో కొనసాగి తన ఇంటిని సాహితీ మాగాణంగా మార్చుకున్నారని చెప్పినట్లుగానే ఒక మనిషి ఒక భాషలో పరిపూర్ణుడు కావడానికే ఒక జీవితకాలం సరిపోదు. అలాంటిది ఒక వ్యక్తి 15 భాషలను నేర్చుకోవటమే కాకుండా వాటన్నింటిలో పాండిత్యాన్ని పొందటం చాలా అరుదైన అసాధ్యమైన విషయం. అట్టి అసాధ్యమైన విషయాన్ని సుసాధ్యం చేసిన వ్యక్తి మహామనీషి, బహుభాషా కోవిదుడు, సరస్వతీ పుత్రుడు శ్రీ పుట్టపర్తి నారాయణాచార్యులు. వారి గురించి మనం తెలుసుకున్న ఈ అంశాలు, సేకరించబడిన వాటిని సగర్వంగా మనం వినటానికి సంతోషించవచ్చు. ఈయనకు ఛాందస భావాలు గిట్టవు. దైవంతో పాటు మానవుడు కూడా కావాలనే మానవతావాది పుట్టపర్తి నారాయణాచార్యులు. 150 గ్రంథాలు రచించిన నిత్య విద్యార్థిలాగా ప్రవర్తించే నిగర్వి ఈయన. లీవ్స్ ఇన్ the wind దుర్యోధనుడి కథ ఆధారంగా వ్రాసిన the hero, ఇవి ఆంగ్లంలో అతను సొంత రచనలు. అతను ఆంగ్లంలో మరిన్ని రచనలు చేసి ఉండేవారే. అతనికి ఆంగ్లం నేర్పిన విజే పిట్ అనే దొరసాని అప్పటి పెనుగొండ సబ్ కలెక్టర్ భార్య. ఆమె కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో బ్రౌనింగ్ పై రీసెర్చ్ చేసి డాక్టరేట్ పొందింది. అప్పట్లోనే ఇతను రాసిన లీవ్స్ ఇన్ the wind కావ్యం చూసి హరీంద్రనాథ్ చటోపాధ్యాయ పెద్ద కితాబు ఇచ్చారు. అయితే పిట్ దొరసాని మాత్రం ఇంగ్లీష్లో రాయడానికి అనేక మంది ఇండియన్స్ ప్రయత్నించి ఫెయిల్ అయినారు. మీరెంత కష్టపడినా మిమ్మల్ని క్లాసికల్ రైటర్స్ ఎవరూ గౌరవించరు, అందుకే బాగా చదువుకో, కానీ ఇంగ్లీష్లో రాసే చాపల్యం పెంచుకోవద్దు అని చెప్పింది ఆవిడ. దాంతో పుట్టపర్తి నారాయణాచార్యులు చాలా రోజులు ఆ ప్రయత్నమే చేయలేదు. అయితే ఆ తర్వాత చాలా కాలానికి భాగవతాన్ని ఇంగ్లీష్లోకి అనువదించడంతో పాటు the hero నాటకాన్ని రాశారు. కథంతా స్వీయ కల్పితమే. సాధనా సంపత్తి పుట్టపర్తి సాహితీ సుధ. సాహిత్యాకాశంలో పుట్టపర్తి ధృవతారగా ఎలా నిలిచారో సాధనాపరంగానూ వారి స్థాయి అంతే ఎత్తులో ఉన్నది. కేవలం ఏ ఆధ్యాత్మిక అనుభూతి కలగలేదని సంసారాన్ని విడిచి సాధువులను వెతుక్కుంటూ హిమాలయాల దారి పట్టి అక్కడ స్వామి శివానంద సరస్వతిని భగవత్ సంకల్పితంగా కలిసి వారిచే సరస్వతి పుత్ర అనిపించుకొని నడిచే దైవం కంచి పరమాచార్యులు చంద్రశేఖరులచే అమితంగా ప్రేమించబడి నీ అంత్యకాలంలో కృష్ణ దర్శనమవుతుంది అని వారిచే ఆశీర్వాదం అందిన పుణ్యచరిత్రులు పుట్టపర్తి నారాయణాచార్యులు. ఈ కృష్ణ సాక్షాత్కారం అవుతుందా? ఇదే ప్రశ్న పుట్టపర్తితోటే పుట్టి పెరిగి పుట్టపర్తిని నడిపించి చివరికి తనలోనే కలిపేసుకుంది. ఈ వివరాలు భవిష్యత్తులో పుట్టపర్తిపై పరిశోధన చేసేవారికి, ఆరాధించే వారికి ఎంతో మార్గదర్శకంగా ఉంటాయి. ఎవరి జీవితంలోనూ కనిపించని వైవిధ్యాలు పుట్టపర్తిలో ఉన్నాయి. జ్యోతిష్య పండితులు పుట్టపర్తి పాండిత్యానికి సంగీత, నాట్య, సాహిత్య ఇవే కాక మరెన్నో కళల్లో అభినివేశానికి, ముఖ్యంగా వారి జీవన సూత్రమైన సాధనమయ ప్రపంచంలోని రహస్యాలను కనుగొనడానికి శ్రీవారి జాతకం బయల్పరచటం జరిగింది. అతను చరిత్రను ఎంత లోతుగా అధ్యయనం చేశాడంటే చరిత్రకారులకు అతని పట్ల గొప్ప గౌరవం ఉండేది. ఒకసారి అతనికి కమ్యూనిస్టులు సన్మానం చేసినప్పుడు ఆంధ్రుల చరిత్రలో గాఢమైన అభినివేశం ఉన్న మల్లంపల్లి సోమశేఖర శర్మ అతన్ను కవిగా కంటే చారిత్రకునిగా గౌరవిస్తాను అని సందేశం పంపాడు. తర్వాత పుట్టపర్తి చారిత్రకులను ఇరుకను పెట్టిన సందర్భాలు చాలానే ఉన్నాయి. ఒకసారి అనంతపురం కళాశాలలో చరిత్ర అధ్యాపకుడిని ఒకరిని ఒక శాసనం గురించి ప్రస్తావిస్తూ, సంపెట నరపాల సార్వభౌముడు వచ్చి సింహాద్రి జయశీల చేర్చునాడు అని ఉంది కదా, వీడెవడు ఈ సంపెట నరపాలగాడు అని అడిగి అతను దిగ్భ్రాంతుడై నిలబడిపోతే తిరిగి పుట్టపర్తి వారే సమాధానం చెప్పాడు. కృష్ణదేవరాయలేనయ్యా, వాళ్ల వంశం తుళువంశం, ఇంటి వాళ్ళు సంపెట వాళ్ళు అని పుట్టపర్తి వారు కేవలం 12 ఏళ్ల వయసులోనే విజయనగర రాజుల రెండవ రాజధాని అయినటువంటి పెనుగొండ దీనావస్థను చూసి హృదయం ద్రవించేలా పెనుగొండ లక్ష్మి అనే గేయ కావ్యం రాశాడు. చిత్రంగా తరువాత అతను విద్వాన్ పరీక్షలకు రాసేటప్పుడు తాను చిన్నతనంలో రాసిన ఈ కావ్యాన్నే చదివి పరీక్ష రాయవలసి రావటం ఒక కమనీయ ఘట్టం. చమత్కారం ఏమిటంటే ఆ పరీక్షలో పుట్టపర్తి ఉత్తీర్ణుడు కాలేకపోయాడు. దానికి కారణం పెనుగొండ లక్ష్మి కావ్యం నుంచి వచ్చిన ఒక 2 మార్కుల ప్రశ్నను ముందుగా మొదలుపెట్టి ఆ ఒక్క సమాధానమే 40 పేజీలు రాస్తూ ఉండిపోవటంతో సమయం అయిపోవటం, ఆ ప్రశ్నకు పూర్తి మార్కులు అంటే కేవలం 2 మార్కులే వచ్చినా ఆ మార్కులతో అతను పాస్ కాలేకపోయారు. అతను బడికి వెళ్ళే రోజుల్లోనే షాజీ సాక్షాత్కారం అనే కావ్యాలు రాశారు. ఇక కేరళ విశ్వవిద్యాలయంలో ఉన్నప్పుడు విశ్వనాథ సత్యనారాయణ నవల ఏకవీరను మలయాళంలోనికి అనువదించాడు పుట్టపర్తి. పండితులు ఒకరి పాండిత్యాన్ని మరొకరు మెచ్చరని అంటారు. కానీ పుట్టపర్తి వారి విషయంలో మాత్రం ఇది పూర్తి విరుద్ధం. ఒకసారి విజయవాడలో పుట్టపర్తి తన శివతాండవం గానం చేసినప్పుడు విశ్వనాథ సత్యనారాయణ ఆనంద పరవశుడై అతన్ను భుజాలపైన కూర్చోబెట్టుకుని ఎగిరాడు. ఇంకొకసారి వైజాగ్ యూనివర్సిటీలో ప్రాకృత భాషల గురించి మాట్లాడుతున్నప్పుడు ఉపన్యాసం అయిపోయాక ప్రాకృత భాషల్లో పాండిత్యం గల పంచాగ్నుల ఆదినారాయణ శాస్త్రి సభికుల్లో నుంచి వచ్చి పుట్టపర్తికి సాష్టాంగ నమస్కారం చేశారు. ఏమానందం ఏమానందం, భూమి తలమున శివతాండవమట, శివలాస్యం బట. తెలుగులో అతను రాసిన శివతాండవం అతనికి ఎనలేని కీర్తి ప్రతిష్టలు తెచ్చిపెట్టింది. దీనిని అనేక మంది పండితులు ఆధునిక మహాకావ్యంగా అభివర్ణిస్తారు. ఇది 6 భాగాలుగా ఉంది. దేశవ్యాప్తంగా అతను ఎక్కడికి వెళ్ళినా అందరూ శివతాండవం గానం చెయ్యమనేవారు. తెలుగు అర్థం కాని వారు సైతం ఆ మాత్రా ఛందస్సులోని శబ్ద సౌందర్యానికి పరవశులయ్యేవారు. అతను గాత్ర మాధుర్యం ఎటువంటిదంటే శివతాండవాన్ని అతను స్వయంగా గానం చేయగా విన్నవాళ్ళు ఆ శివుడు ఆడితే చూడాలి, ఆచార్యుల వారు పాడితే వినాలి అని భావించేవారు.
కైలాస శిఖరమల గడగి పక్కున నవ్వ నీలిమాకాశంబు నిఠలంబుపై నిల్వ నందికేశ్వర మృదంగద్వానముల్ బొదలతుందిలా కూపార తోయపూరము దెరల చదలెల్ల కనువిచ్చి సంభ్రమత దిలకింప నదులెల్ల మదిబొంగి నాట్యముల్ వెలయింప వనకన్యకల్ సుమభరణంబుల్ ధరింప వసుధయల్లన్ జీవవతంబై పులకింప ఆడెనమ్మా శివుడు పాడెనమ్మా భవుడు. అలా అతను 140 పైగా గ్రంథాలు రచించారు. అందులో నవలలు, నాటకాలు, కావ్యాలు, సాహిత్య విమర్శనం, చారిత్రక రచనలు మొదలైనవి ఉన్నాయి. ఇటీవల ఆయన రచనల్లో కొన్ని వ్యాసవల్మీకం, మహాభారత విమర్శనం 2 భాగాలు, ప్రాకృత వ్యాసమంజరి, స్వర్ణగేయార్చనం, సతీమణి కనకమ్మతో కలిసి రచించిన భక్తి గీతమాలవి ఈ మొదలైనవి ప్రచురితమయ్యాయి. ఈయన రాసిన అనేక కృతుల్లో కొన్ని మనం తెలుసుకోదగ్గవి. తెలుగులో స్వతంత్ర రచనలు, పద్యకావ్యాలు, పెనుగొండ లక్ష్మి, షాజీ, సాక్షాత్కారము, గాంధీజీ మహాప్రస్థానము, శ్రీనివాస ప్రబంధం, సిపాయి పితూరి, బాష్పతర్పణం, పాద్యం, ప్రబోధం, అస్త సామ్రాజ్యం, సుధా కళశం, తెలుగు తల్లి, వేదనా శతకం, చాటువులు, గేయకావ్యాలు, అగ్నివీణ, శివతాండవం, పురోగమనం, మేఘదూతం, జనప్రియ రామాయణం, ద్విపద కావ్యం, పండరీ భాగవతం, అది ఓరియంటల్ లిటరరీ అవార్డు కూడా వచ్చింది దానికి. అలాగనే ప్రబంధ నాయికలు, వ్యాస సౌరభం, రాయల నాటి రచకత జీవనం, శ్రీరామకృష్ణుని రచనా వైఖరి, విజయాంధ్రులు, భాగవతోపన్యాసాలు, విజయతోరణం, సమర్థ రామదాసు, తెనుగు తీరులు, ఆంధ్ర మహాకవులు, విప్లవ యోగీశ్వరుడు, శ్రీ సాయిలీలామృతం, సరోజినీదేవి, నవ్యాంధ్ర వైతాళికులు, ఆంధ్రుల చరిత్ర, కర్మయోగులు, రాయల నీతి కథలు 5 భాగాలు. ఇలా అవే కాక అభయప్రదానం, ప్రతీకారం, హరిదాసి, ఆంగ్లంలో స్వతంత్ర రచనలు ఏంటంటే leaves in the wine, vain glorious, the hero. అవే కాక మలయాళంలో మలయాళ నిఘంటువు, సంస్కృతంలో స్వతంత్ర రచనలు త్యాగరాజస్వామి సుప్రభాతం, మార్కాపురం చెన్నకేశవ సుప్రభాతం, శివకర్ణామృతం, అగస్తేశ్వర సుప్రభాతం, మల్లికార్జున సుప్రభాతం. అవే కాక హిందీ నుండి అనువదించి కబీర్ వచనావళి, విరహసుఖము, గాడీవాలా అనే నవల. ఇక మరాఠీ నుండి భగవాన్ బుద్ధ, స్వర్ణపత్రాలు, భక్తాంచే గాథ, ఉషఃకాల అనే నవల. ఇక మలయాళం నుండి అనువదించినవి శ్మశాన దీపం, కొందిల్కుర్ సిలుక్కై అనే నవల, మిలిటరీ వాడిలో జీవిత చక్రం, దక్షిణ భారత కథాకృత్యం, తీరని బాకీ అనే నాటిక, సెట్రక్కాడు అనేటువంటివి. ఇవిగాక కథలు మలయాళంలోకి ఏకవీర ఇంగ్లీష్ నుండి, మెరుపులు తలపులు అరవిందులు ఇవి. ఇక ఇంగ్లీష్లోకి భాగవతం. భారత ప్రభుత్వం ఇతనికి పద్మశ్రీ పురస్కారాన్ని ఇచ్చింది. అయితే ఇతను నిజానికి జ్ఞానపీఠ అవార్డు పొందడానికి అన్ని విధాల అర్హులని, అతనికి ఆ అవార్డు రాకపోవటం తెలుగువారి దురదృష్టమని పలువురు పండితులు భావిస్తారు. గుర్రం జాషువా పుట్టపర్తి నారాయణాచార్యుల కంటే గొప్పవాడెవడు అని ప్రశ్నించాడు. దేశంలోని అన్ని ప్రాంతాల్లో, హైదరాబాద్, చెన్నై, కలకత్తా లాంటి నగరాల్లో ఈయన సత్కారాలు పొందారు. శ్రీ వెంకటేశ్వర, శ్రీకృష్ణదేవరాయ విశ్వవిద్యాలయాలు అతనికి డీలిట్ ప్రదానం చేశాయి. పుట్టపర్తి నారాయణాచార్యులు మార్చి 28, 1914లో జన్మించి సెప్టెంబర్ 1, 1990లో కీర్తిశేషులయ్యారు. తెలుగు పదాలలో ఆ పదాలతో శివతాండవం ఆడించిన కవి ఈయన. ఇంత హోయలుగా గేయం సాగడానికి వారికి తప్పక సంగీత పరిజ్ఞానం ఉండాల్సిందే. నిజానికి సంగీతం సాహిత్యం మూర్తి భవించిన వ్యక్తిత్వం ఈయనది. అతను పలుకు పలుకుల్లో మధురిమ ఉలుకుతుంది. ఆధునిక మహాకావ్యంగా పలువురు పండితులు అభివర్ణించే శివతాండవ కావ్యం యొక్క సృష్టికర్త, తెలుగు సాహితీకారుల్లో అగ్రగణ్యుడు, బహుభాషా కోవిదుడు పుట్టపర్తి నారాయణాచార్యులు. నారాయణాచార్య విరచితమైన ఆ కావ్యం చదువుతున్నంతసేపు గొక్క తిప్పుకోనీయదు, కనురెప్పా వాల్చనీయదు. ఆ కావ్యంలో అతను సాధించిన లయాత్మక సౌందర్యం అనితర సాధ్యం. అందుకే ఆ కావ్యాన్ని ఆధునిక మహాకావ్యంగా పలువురు పండితులు అభివర్ణిస్తారు. ఒకసారి అనంతపురంలో జరిగిన ఒక సభలో వారు మాట్లాడుతూ, 14 భాషల్లో పండితుడు, నన్ను మించిన పండితుడు మరెవరు లేరు అని నాకు అహంకారం ఉంది, అందులో న్యాయం ఉంది అని ఆయనే సగర్వంగా ప్రకటించుకున్న ధైర్యశాలి. ఈ సరస్వతీపుత్రుణ్ణి నందమూరి తారక రాముడు మనసారా సత్కరించి ఆనందభరితుడయ్యాడు. ప్రతిభకు తగిన గుర్తింపు లభించని ఈ సరస్వతీపుత్రుడు సెప్టెంబర్ 1, 1990 శనివారం ఏకాదశి నాడు తెల్లవారుతుండగా భాగవత సారాన్ని వివరిస్తూ మృత్యువు కౌగిట్లోకి జారిపోతూ చెప్పిన మాటలేమిటంటే, భక్తుడు భగవంతుడు ఒకటేరా, అంతే శ్రీనివాస అంటూ గుండె పట్టుకుని ఒక పక్కకు ఒరిగిపోయారు. శివైక్యం చెందారు. అంతకు మునిపే నిర్వాణ ఘట్కాన్ని తెప్పించుకొని చదివారట. ఇదండి బహుభాషా చక్రవర్తి పుట్టపర్తి నారాయణాచార్యులు అనేటువంటి ఈ అంశం సేకర్తగా చందమూరి నరసింహారెడ్డి అందజేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచన శ్రోతలకు ప్రముఖుల జీవిత విశేషాల శీర్షికన బహుభాషా చక్రవర్తి పుట్టపర్తి నారాయణాచార్యుల గురించి వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.